Already
aunty, Holi దావత్ కి rice ready,
chicken ready, masala
chicken ready,
Masala ready, rice ready.
ready,
చేయడానికి సిద్ధమేనా? చేయడానికి సిద్ధమేనా?
ఓకే.
ఇప్పుడు
అనాలి.
పనికి సిద్ధమా? నేను ఆనియన్స్ కట్ చేయడానికి, నేను కొత్తిమీర తెంపడానికి.
పుదీనా ready,
Rice ready, masala ready, మిర్చి రెడీ, సామాన్ రెడీ, ఆల్ ఓకే.
అండి మా పిల్లలతో దావత్ మామూలుగా ఉండదు. చూసేయండి ఇప్పుడైతే ఏమేమి చేస్తూ ఉన్నారో. ఆనియన్స్ ఇవన్నీ అయితే మేమే కట్ చేస్తామని అయితే కట్ చేస్తూ ఉన్నారండి. చూడాలి లాంగ్ వీడియో తప్పకుండా చూడండి. మధ్యలో చూసే వాళ్ళైతే ఫస్ట్ నుంచి లైక్ అయితే కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బిర్యానీ ఇవాళ చికెన్ బిర్యానీ వీళ్ళ దావత్ అయితే మీరు తప్పకుండా చూడాల్సిందే.
Aunty, happy Holi, happy Holi బోలో. హ్యాపీ హోలీ.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేజీన్నర చికెన్కి నాలుగు నిమ్మకాయలు అయితే నేను కర్రీలో పిండుకుంటా ఉన్నాను.
కొంచెం
కేజీన్నరకి కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నానండి. రైస్ కేజీన్నర, చికెన్ కేజీన్నర అనమాట. నీట్గా అయితే దీన్ని ఇప్పుడు వాష్ చేసుకుందామండి. చికెన్ అయితే వాష్ చేసుకోవాలి. చూసేయండి ఒకసారి అయితే. ఇప్పుడు కలుపుకోవడం అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అసలు వాయిస్ అయితే మెయిన్ వాయిసే వచ్చేదండి, పక్కన మ్యూజిక్ ఉంది, మళ్ళీ కాపీరైట్ పడుతుందని మా అబ్బాయి చాలా బాగా చెప్పాడు. అన్నీ దాంట్లో పట్టే ఐటమ్స్ అన్నీ అందరికీ తెలిసిందే అయినా కూడా పిల్లలతో సరదాగా ఉంటుంది కదా అని వీడియో అయితే తీశానండి. హాఫ్ కే కేజీన్నర చికెన్కి అయితే నేను త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. మసాలా, అల్లము, పసుపు కొద్దిగా, ఉప్పు, కారము ఇవన్నీ సరిపోను. ఎవరు ఎంత తింటే క్వాంటిటీ, ఎంత ఎక్కువ కారం తినేవాళ్ళు ఉంటారు, తక్కువ కారం తినేవాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్. ఎవరు ఎంత తినేవాళ్ళు అయితే అంత వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఘాటుగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా, మళ్ళీ చికెన్ తినడం మంచిది కాదు అదా ఇదా అంటా ఉన్నారు కదండి. అందుకనే ఇదే ఇక ఫస్ట్ టైం అనమాట బిర్యానీ అయితే. చికెన్ తినొద్దు అన్న కాడ నుంచి ఇదే ఫస్ట్ టైం అండి బిర్యానీ వేయడం అయితే. చూడండి ఒకసారి అయితే నేను పెరుగు కూడా ఇప్పుడు ఎంత అంటే హాఫ్ కేజీ హాఫ్ లీటర్ పెరుగులో పావు వంతు పక్కకు పెట్టి అయితే ముప్పై వంతు తీసుకున్నానండి.
అంటే పావు కేజీకి ఎక్కువ, హాఫ్ కేజీకి తక్కువ తీసుకున్నాను అనమాట. బిర్యానీ మసాలా ప్యాకెట్ వేసాను, గరం మసాలాలు కొన్ని దంచుకొని అయితే వేసాను. మీకు దంచేది కూడా కనిపిస్తుంది చూడండి. అసలు మెయిన్ వాయిస్ ఇస్తే బాగుండండి, మా అబ్బాయి చాలా బాగా చెప్పాడు, చాలా బాగా అనిపించింది. కాకపోతే మ్యూజిక్ వస్తుంది అనేసి అయితే నేను ఇది పెట్టలేదు. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక లైక్ చేయండి, వీడియో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మా పిల్లలతో పార్టీ మామూలుగా ఉండదండి. కల్మషం లేని పిల్లలతో ఉండడమే మంచిది కదండి, ఈ కుళ్ళు కుతంత్రాలు ఉన్న పెద్దోళ్ళ మధ్యలో కంటే. ఇలాగ అంటున్నానని ఎవరు ఎవరినో ఉద్దేశించి అయితే అనట్లేనండి, మామూలుగా పర్సనల్గా నాకు ఫీలింగ్ అంతే. కాకపోతే అందరూ అందరూ ఒకేలాగా ఉండరు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. అదేముందండి, లోకం అంటేనే అంతే కదా. చేతికున్న ఐదు వేలే సరిగ్గా ఉండవు, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంటుంది. అది సమాజంలో అందరూ ఒకేలాగా ఉండాలని రూల్ ఏం లేదు కదా. మనం ఫుడ్ కలర్ అయితే వాడమన్నమాట. దానికోసం అయితే పసుపు వేసుకుంటే ఫుడ్ కలర్ లాగా ఎల్లో కలర్ అట్లా వచ్చేస్తుందండి. నేను కర్రీలో కొంచెం వేస్తాను, ఫ్రైడ్ ఆనియన్స్ ఆనియన్స్లో కూడా కొద్దిగా వేస్తాను. చెప్పాను కదా, గరం మసాలాలు అయితే దంచుకొని కర్రీకి పక్కకు పెట్టేసుకున్న తర్వాత నేను ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశాను. ఎందుకంటే నానితే ముక్కకు మంచిగా ఉప్పు కారం మసాలా అవన్నీ బాగా పడతాయి, నిమ్మకాయలు ఇవన్నీ కూడా.
ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆయిల్ చాలు.
ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే రెండు ఇట్లా గ్లాస్ చిన్న గ్లాస్ పెట్టుకుంటారండి ఆయిల్లో, గ్లాసున్నర ఆయిల్ అయితే వేసి ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేపుకుంటా ఉన్నాను. ఇవి ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే టైంలో వేసుకోవాలండి. సో పసుపు ఎప్పుడైనా ముందే వేస్తే సరిగ్గా వేగవన్నమాట. చూడండి ఒకసారి అయితే మంచిగా వీడియో చూస్తూ ఉన్నప్పుడు మీరు కొంచెం లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్ ప్లీజ్. నేనైతే ఇవన్నీ రైస్లోనే వేసుకుంటానండి, ఎవరిష్టం వాళ్ళది కదా. కొంతమంది ఏమో బిర్యానీలో వేస్తారు, నేనేమో దీంట్లో రైస్లో వేసేసాను. ముక్కలలో వేస్తారనమాట కొంతమంది. నేనేమో ఉడుకుతూ ఉంటే మంచిగా పడతాయి కదా అని దీంట్లో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకుంటాను రైస్లో కూడా. ఈ బిర్యానీ మసాలా సామాన్ అంతా కూడా నేను రైస్లో వేసి లాస్ట్లో కొద్దిగా ఆయిల్ అయినా నెయ్యి అయినా మన ఇష్టం అండి, ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే ఏంటంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. అది కూడా కొంచెం కాగిన నెయ్యి వేస్తే ఇట్లా పొరలు పొరలుగా వస్తుంది అనమాట. కొద్దిగా అయితే కలుపుకున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇది ఒక టూ మినిట్స్లో అయిపోతుంది, దాన్ని బంద్ చేసి పక్కన పెట్టేసుకుందాము. రైస్ అయితే ఉడకబెట్టేసానండి, పుల్లలు పుల్లలుగా తీసాను అనమాట రైస్ అయితే నేను. చూడండి ఒకసారి అయితే ఇప్పుడు వేసేది కూడా దమ్ పెట్టేది కూడా కనిపిస్తుంది. రైస్ ఆల్రెడీ పెట్టి తీయడం అందరికీ తెలిసిందే కదండి, లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి నేను తక్కువ లెంత్లో ఉండాలని అయితే ఇలా చేశానన్నమాట. చూడండి త్రీ లేయర్స్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ లేయర్లో కొద్దిగా రైస్ వేస్తాను, ఎందుకంటే అది మాడిపోతుంది కాబట్టి. తర్వాత కింద ముక్కలు వేసానండి. ఏవైతే పెద్దగా మందంగా ఉంటాయో ఆ ముక్కలు అయితే పీసెస్ అన్నీ నేను కింద వేసుకున్నాను. కొంచెం చిన్నగా పలసగా ఉంటాయి కదండి ముక్కలు, అన్నీ ఒకేలా ఉండవు కదా, దానికైతే నేను సెకండ్ లేయర్లో వేసుకున్నాను అనమాట. ఫస్ట్ లేయర్లో వేసిన తర్వాత రైస్ వేసేసాను. అయితే కింద వేసి పైన రైస్ వేసుకున్నానండి. ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొన్ని వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి, ఎందుకంటే కొద్దిగా ఆయిల్ చల్లుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఆయిల్ కూడా తక్కువే వాడానండి, బాగా ఎక్కువ కూడా వాడలేదు. ఫ్రైడ్ ఆనియన్స్లో ఉన్న ఆయిల్ మటుకే వేసాను అనమాట. దాంట్లో కూడా కొంచెం కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసుకుంటే ఫ్లేవర్స్ బాగుంటాయి, మనకు ఆరోగ్యంగా కూడా ఉంటుంది. పిల్లలు సపరేట్గా తినాలంటే తినరు కదండి. నీసుతో పాటు అయితే అంటే నీసు కర్రీ ఏదైనా ఉన్నదనుకోండి దాంట్లో కొత్తిమీర వచ్చినా వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏమి అనిపించదు అనమాట. అదే ఉత్తప్పుడు ఉత్తి కూరలలో పెడితే ఏరి పారేస్తారు.
అందుకనైతే ఇలా కొత్తిమీర పుదీనా కూడా నేను క్వాంటిటీ కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా రైస్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ అయితే చికెన్ పీసెస్ అయితే వేసేసుకున్నానండి. చూడండి ఒకసారి అయితే బాగా మంచిగా నానింది కదా, వన్ అవర్ నానిందండి. వన్ అవర్ నాని మంచిగా పడింది అనమాట ముక్కలకైతే. ముక్కలకు మంచిగా ఉప్పు కారం పట్టినట్టు కూడా మీకు తెలుస్తుంది చూడండి ఒకసారి అయితే. చాలా బాగుందండి బిర్యానీ అయితే, చాలా బాగుంది అన్నారు పిల్లలు. నేనైతే ఫ్రైడే అండి, నాకు ఫాస్టింగ్, నేను తిననులే కానీ వాళ్ళకు వండి పెడితే నేను తిన్నంత బరాబర్ అనిపించిందండి. చాలా తృప్తిగా అనిపించింది. వాళ్ళు బాగుంది సూపర్ ఉంది అనుకుంటూ తిన్నారండి. చూసేయండి ఒకసారి అయితే. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర పుదీనా ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా మళ్ళీ కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. రెండోసారి కూడా కొద్దిగా ఆయిల్ చల్లుకున్నాం అనుకోండి, మంచిగా క్వాంటిటీ సరిపోను మొత్తం మంచిగా పడుతుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు పైన రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత దానిపైన కూడా మనకు మిగిలిపోయినది ఉంటుంది కదండి మసాలా గ్రేవీ, ఆ గ్రేవీని కూడా పైన వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని మంచిగా కొంచెం పైకి కిందికి అలాగ అనుకుంటే బాగా సెట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే వైట్ రైస్ ఎక్కువ కనిపించదు, బాగా వైట్ రైస్ ఉన్నా కూడా బిర్యానీ తిన్న ఫీల్ రాదు కదండి. వైట్ రైస్ కూడా ఎక్కువ ఉండకూడదు, ఎందుకంటే వేరే కర్రీ ఏం వండుకోము కదా మనం, బాగా ఇష్టపడరు పిల్లలు కూడా. వేరే కర్రీ అంటే టమాటాలతోటి ఇట్లా చేస్తాంలే కానీ బాగుండదు, అంత మనకి ఇష్టపడి తినరు అనమాట ఆ గ్రేవీని. చూడండి ఒకసారి అయితే నేనైతే ఇప్పుడే న్యూస్ పేపర్ పెట్టుకుంటాను. ఇప్పుడు న్యూస్ పేపర్ అవైలబుల్ లేదనేసి నేనైతే ఈ ఇస్తరాకైతే పెట్టుకున్నానండి. పిండి గిండి అవి ఏవి అవసరం లేదు, దాని మీద బరువు పెట్టేసుకొని సిమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇదంతా అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. చూడండి ఒకసారి అయితే పిల్లలు అయితే తినడానికి రెడీగా ఉన్నారండి. ఫుడ్ పెట్టేదైతే నేను తినేది వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే పిల్లలు కదా బా ఎందుకులే అనేసి ఈ కూర్చున్న రౌండ్ అప్ వరకు అయితే తీసానమాట. బిర్యానీ రెడీ, పిల్లలు రెడీగా ఉన్నారండి తినడానికి. Thank you for watch అండి.
వాడు అన్నట్టు వాడు.